వేడి
హాయ్ అండి, నేనైతే ఇప్పుడు వెజ్ ఫ్రైడ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఇవేమో క్యాప్సికము, ఇదేమో టమోటా, ఒక టమోటా, పచ్చిమిరపకాయ తరుగు, ఉల్లిపాయలు, క్యాబేజీ కూడా పక్కన కోసి పెట్టుకున్నాను, చూపిస్తాను వేసేటప్పుడు చూపిస్తాలే. క్యాబేజీ కొంచెం ఇలా తరిగి పెట్టుకోవాలా. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, నూనె వేసుకుందాం సరిపడా. అన్నాన్ని తగ్గట్టు వేసుకోవాలి ఇది నూనె. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న క్యాబేజీ వేసుకోవాలి. ఉందా? కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు క్యాబేజీ కొంచెం ఇలా వేగిన తర్వాత మనం క్యాప్సికమ్ వేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా కొంచెం వేగాల. సింపుల్గా మన ఇంట్లోనే చేసుకోవచ్చండి. బయట ఏంటంటే ఇవన్నీ వేస్తారు కాబట్టి గ్యాస్ ట్రబులు, ఆరోగ్యం దెబ్బతింటుంది. మనం ఇంట్లో చేసుకొని తింటేనే బాగుంటుంది.
ఇలా క్యాప్సికం వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి.
అవును, ఇది ఇలా ఇలా వేయించుకోవాలా.
ఇదంతా
అర్థమవుతుంది అంటే ముక్కలు కొంచెం వేగేదానికి చేసుకునేటప్పుడు అర్థమవుతుంది.
మొత్తం పది నిమిషాలు పట్టింది రైస్ తయారయ్యేది.
అవును, టమాటా ముక్కలు వేసినప్పుడు కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే టమాటా ముక్కలు మగ్గాలంటే కొంచెం గుజ్జు కావడానికి ఆ ఉప్పు అనేది పడితేనే ఆ ముక్కలు మగ్గుతాయి. ఇలా కలదిప్పుతూనే ఉండాలి. మోయినమైన మంట పెట్టుకొని, ఎక్కువ మంట పెడితే అడుగును మాడిపోతూ ఉంటాయి.
గరం మసాలా,
కొంచెం ధనియాల పొడి, ఇది గరం మసాలా పొడి, చిటికెడు మిరియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఇవన్నీ వేసి బాగా కలిపుకోవాలి. కారం ఏమైంది? ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం వేసి ఇలా కలిదిప్పేసేసి అన్నం వేయాలి. ఇప్పుడు రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత బాగా కలిదిప్పాలి. మంట పెద్ద మంట పెట్టేసేసి చెప్తా. ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
వేడి.
అన్నీ వేసుకొని లాస్ట్ ఇంకా ఆపేసుకొని కొత్తిమీర వేసుకొని ఆపేసుకుంటే సరిపోద్ది. చూసారు కదండి మేము చేసిన వెజ్ రైస్ విధానం, అది వెజిటబుల్ రైస్ ఫ్రైడ్ రైసు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా పెద్ద మంట పెట్టి వేడి వేడి వచ్చేటట్టు ఇలా ఇలా వస్తుంది చూడండి. ఇవాళ అయితే మా వారు పట్టుకున్నారండి కెమెరా. మామూలుగా అయితే నేను ఒక్కదాన్ని చేసుకునేదాన్ని. వాళ్ళ ఇంటికాడ ఉన్నాడు కాబట్టి కెమెరా పట్టించేసిన, అందుకనే కొంచెం రెండు చేతులకి పని పెట్టాను. ఇప్పుడు అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకొని కలదిప్పుకోవాలండి.
ఇంకా ఆపేసుకోవడమే. కొత్తిమీర వేసి కలదిప్పేసేసి ఇంకా అయిపోయినట్టే. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఆపే.